Hi viewers, welcome back to Market Maddy. ఇక్కడ మీరు చూస్తున్నది FINNIFTY chart. FINNIFTY actual నిన్న ఎక్స్పైర్ అయింది కదా, ఈరోజు చార్ట్ చూపిస్తా ఉన్నాను. బ్యాంక్ నిఫ్టీ ఆల్రెడీ నేను పెట్టున్నాను, దాంట్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ చార్ట్లో ఓన్లీ అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఓన్లీ చార్ట్ కంపారిజన్ చెప్తున్నాను ఇక్కడ. ఇది FINNIFTY candlestick charts. దీన్ని బేస్ చేసుకుని మీకు మార్నింగ్ ఒక రెడ్ క్యాండిల్, ఒక గ్రీన్ క్యాండిల్, ఒక రెడ్ క్యాండిల్, తర్వాత ఇంకొక దీనిది ఫామ్ అయింది, తర్వాత వరుస గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి. అంటే మీకు ఒక ఇరవై నిమిషాల తర్వాత మీకు పెరగడం మొదలుపెట్టింది. మీకు ఎలా తెలుస్తుంది? దీన్ని బేస్ చేసుకొని మీరు ఏ టైప్ ఆఫ్ ట్రేడింగ్ డెసిషన్స్ తీసుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి. ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్ సంబంధించింది. క్యాండిల్ స్టిక్ చార్ట్ అయిన తర్వాత మీకు మన చార్ట్ చూసుకుందాం. మన సేమ్ FINNIFTY, ఇది ఇంటర్డే చార్ట్ నేను ఇక్కడ చూపించేది మీకు. ఈ చార్ట్లో FINNIFTY ఎక్కడ ఓపెన్ అయింది, ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్లో ఏంటంటే మనకి అది ఎక్కడ ఓపెన్ అయింది ఏంటి మీకు తెలియదు, ఎక్కడ ఓపెన్ అయింది ఏంటో తెలియదు. దాన్ని మీరు కింద కానీ స్క్రోల్ చేస్తే కింద ఎక్కడో ఉంటుంది. ఆ తర్వాత ఈ క్యాండిల్ చూస్తే మీకు ఇక్కడ ఓపెన్ అయింది అనేది మీరు ఓన్లీ డైరెక్ట్గా మీరు చెప్పలేరు అది ఎక్కడ ఓపెన్ అయింది ఏంటని చెప్పారు. ఓన్లీ ఆ క్యాండిల్ మీకు ఫస్ట్ క్యాండిల్ ఉంది కదా, ఫస్ట్ క్యాండిల్ మీద క్లిక్ కొట్టుకుంటే అది కనిపిస్తూ ఉంటుంది. అట్లా కాకుండా మీరు మన చార్ట్ కానీ మీరు కానీ చూస్తే ఇది మన FINNIFTY చార్ట్ ఓపెన్ అయింది twenty one thousand three ninety one దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా కిందకి వెళ్ళింది. కిందకి వెళ్ళి పెద్ద ఎక్కువ వరకు కూడా వెళ్ళలేదు, twenty nine thousand three sixty one వరకు వెళ్ళాలి. ఈరోజు డే లో చూసుకోండి, మీకు twenty nine thousand three sixty one is day లో. అక్కడ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వచ్చింది. పైకి వచ్చిన తర్వాత twenty nine thousand three ninety one ఎప్పుడైతే క్రాస్ అయిందో అది twenty nine thousand four twenty one వరకు వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళింది. అది కూడా క్రాస్ అయింది. Twenty nine thousand four fifty వన్కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళింది. అది కూడా క్రాస్ అయ్యింది. మనం ట్రేడ్ చేస్తున్నప్పుడు అది మన ఇది నేను రికార్డ్ చేస్తున్నప్పుడు twenty one thousand four sixty eight దగ్గర అది ఉంది, అంటే hundred and thirty four points అప్లో ఉంది. అది కానీ పైకి కానీ వెళ్తే twenty one thousand five one one వరకు వెళ్ళాలి. Twenty one thousand five one దగ్గర నుంచి రివర్స్ వస్తే twenty one thousand four fifty one రావాలి, twenty one thousand four twenty one రావాలి. లేదా twenty one thousand five five eleven కానీ క్రాస్ అయిందంటే ఫైవ్ సిక్స్టీ వన్ ఈ టైప్లో పైకి వెళ్తూ ఉంటుంది. రివర్స్ వస్తే లెవెల్ ఆఫ్టర్ లెవెలే వస్తుంది. నేను చాలాసార్లు మీకు చెప్తూ వస్తుంటాను, వాటి ఇష్టం వచ్చినట్టు అవి పెరగవు, వాటి ఇష్టం వచ్చినట్టు అవి పోవు, ఒక ఆర్డర్లో వస్తుంటాయి పైకి కిందకి అని చెప్పని మీకు నేను రెగ్యులర్ చెప్తూ వస్తుంటాను. ఇప్పుడు మనం ఆల్రెడీ మీరు ఇది మన నిఫ్టీ కానీ ఫిన్ FINNIFTY కానీ చూసుకోవాలనుకుంటే ఇది నిఫ్టీ ఫిన్ సర్వీస్, ఇది అంటే స్పాట్. అట్లా కాకుండా మీకు ఒక call option put option FINNIFTY తీసుకున్నారనుకోండి, twenty one thousand open అయింది FINNIFTY. ఎక్కడ ఓపెన్ అయింది మనకి? Twenty one thousand three ninety one దగ్గర ఓపెన్ అయింది. అందుకని నేను twenty one thousand four ninety four hundred four hundred call Fin Nifty twenty one thousand four hundred put తీసుకొని ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మీకు twenty nine thousand Twenty one thousand four hundred call వచ్చేది open is one twenty two and ఓపెన్లో సేమ్ ఉంది. ఇక్కడ మీకు ఓపెన్లో సేమ్ ఉంది. ఓపెన్ ఓపెన్ పైనకి వెళ్ళిన తర్వాత ఎంత వెళ్ళాలి? వన్ ఫిఫ్టీ టూకి వెళ్ళాలి. అది వన్ ఫిఫ్టీ టూకి వెళ్ళింది. వన్ ఫిఫ్టీ టూ దాటిన తర్వాత వన్ సిక్స్టీ ఎయిట్కి వెళ్ళాలి, అది కూడా దాటింది. అది ట్రేడ్ అవుతున్నది మనం తీసుకు మనం చూస్తున్నప్పుడు వన్ సెవెంటీ నైన్ దగ్గర ట్రేడ్ అవుతున్నది. వేరే ఇక్కడ పుట్ తీసుకుంటే మీకు one seventy nine is open, open కన్నా కింద ఉన్నది. అది ఓపెన్ కన్నా కింద ఉన్న తర్వాత వన్ థర్టీ ఫైవ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత వన్ థర్టీ వన్ ట్వంటీ వన్కి వెళ్ళాలి, అది కూడా ఇక్కడ ఉంది. తర్వాత వన్ నాట్ ఫోర్ ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది. వన్ నాట్ ఫోర్ తర్వాత అంటే one thirty one twenty one break అయితే ఎయిటీ ఫైవ్కి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. అప్ సైడ్ అది టూ వన్ ఎయిట్కి వెళ్ళాలి, అది వెళ్తుందా లేదా అని మీరు చెక్ చేసుకోండి. ఇది ఈ విధంగా మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే మీకు కన్ఫ్యూజన్ ఉండదు, అసలు ఏం చేయాలి అనేది ఇటువంటి టెన్షన్స్ ఉండవు. ట్రేడింగ్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది మీరు కానీ ట్రేడింగ్ కానీ చేసుకుంటుంటే. ఇది FINNIFTY సంబంధించింది. ఈ విధంగా మేము FINNIFTY, Nifty, bank Nifty, Sensex, mid cap Nifty, Bankex, ఈ టోటల్ ఏవైతే ఎక్స్పైరీ ఇండిసెస్ అన్నీ ఉన్నాయో ఆల్ ఐదు రోజుల ఇండిసెస్ మేము మీకు డైరెక్ట్గా ఇస్తూ ఉన్నాం. మీరు వాటిని చూసి డైరెక్ట్గా హ్యాపీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. Make your trading simple. ట్రేడింగ్ని సింపుల్గా చేసుకోండి. క్యాండిల్స్టిక్ చార్ట్స్ అనేది అది ఎవరికి అర్థం కాదు, అండర్స్టాండ్, అది ఎవరికి అర్థం కాదు. మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, మీకు అర్థం అవుతుందా లేదా అని చెప్పని. దాంట్లో అసలు ఎవరికి అర్థం కాదు, ఏదైతే గ్యారంటీ. ఎవరైనా సరే అర్థమవుతుంది అని చెప్పని మాకు అర్థమవుతుంది అంటే మా కామెంట్స్లో పోస్ట్ చేస్తే నేను వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అడుగుతాను, దానికి సమాధానం చెప్తే చాలు. సో సిం సింప్లిఫై చేసుకోండి ట్రేడింగ్. ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూసి make your trading easy and simple and make some money daily out of it. Subscribe to Market Maddy if you are happy with us. Thank you.